శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక మేక డెక్క. రాసినవారు వి సీతారామమూర్తి, బళ్ళారి. పూర్వకాలంలో పద్మ అని ఒక అమ్మాయి ఉండేది. పద్మకు చిన్ని తమ్ముడు ఒకడున్నాడు. చిన్నతనంలోనే వారికి తల్లిదండ్రులు పోవడం చేత వారు దిక్కులేని పక్షులైపోయారు. అందుచేత ఏ దేశమైనా పోయి హాయిగా బ్రతుకుదామనే ఆలోచనతో వారు భూలోకమంతా చుట్టి రావడానికి బయలుదేరారు. దారిలో చిన్న తమ్ముడికి దాహమయ్యి మంచినీళ్ల కోసం ఏడిచాడు. తమ్ముడు, కొంచెం దూరంలో బావి కనపడుతుంది, అక్కడ తాగుదుగాని ఏడవకు అంటూ వానిని పద్మ ఊరడించింది. ఇంతలో అతనికి ఒక గుర్రపు డెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనబడ్డాయి. అక్కా అక్కా, ఇందులో నీళ్లు తాగి దాహం తీర్చుకుంటాను అన్నాడు. వద్దు తమ్ముడు, అవి తాగావంటే గుర్రపు పిల్లలాగా మారిపోతావు అని చెప్పి తాగకుండా ఆపేసింది. మరి కొంచెం దూరం పోయేసరికి చిన్ని తమ్మునికి ఆవుడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనబడ్డాయి. ఇవైనా తాగుతానని అక్కతో చెప్పేసరికి ఆమె ఇప్పుడు కూడా ఆ నీళ్లు తాగకుండా ఆపుచేసింది. ఇంకా కొంచెం దూరం పోయేసరికి మేకడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనబడ్డాయి. ఇంకా దాహానికి ఆగలేక చిన్ని తమ్ముడు ఈసారి అక్కతో చెప్పకుండానే ఆ మేకడెక్కలాగా ఉండే గోతిలో నీళ్లు తాగివేశాడు. ఆ నీళ్లు నోటికి తగలగానే చిన్ని తమ్ముడు మేకపిల్లయిపోయి మొండితోక ఆడించుకుంటూ గెంతులేయడం మొదలుపెట్టాడు. పద్మ తన చిన్ని తమ్ముడు కోసం తెగ వెతికింది. ఇంతలో తన చుట్టూ తనను ప్రేమతో నాకడానికి వచ్చిన చిన్నారి మేకపిల్లను చూసింది. అప్పుడే ఆ సమీపంలో ఉన్న మేకడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కూడా కనబడ్డాయి. ఇవన్నీ చూసి జరిగిన ప్రమాదం గ్రహించింది. చేసేదేముంది, వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడే కూర్చుంది. ఆమె పక్కనే చిన్నారి మేకపిల్ల కూడా వంచిన మెడతో విచారంగా నుంచుంది. కొంతసేపటికి ఒక రాజు ఆ దారిన వచ్చి ఏడుస్తూ ఉన్న పద్మని పలకరించాడు. ఆమె తన సంగతి, మేకపిల్లగా మారిపోయిన తన చిన్ని తమ్ముని సంగతి ఆయనతో చెప్పింది. అప్పుడు రాజు, నీకు వచ్చిన భయమేమీ లేదు, నన్ను పెళ్ళాడి నాతో ఉండిపో, నీ కోరికలన్నీ నెరవేరుస్తాను, నీ చిన్ని తమ్ముణ్ణి జాగ్రత్తగా కాపాడే భారం నాది అంటూ ధైర్యం చెప్పాడు. చిన్నారి మేకపిల్లను వెంటబెట్టుకుని పద్మ ఆ రాజుతో వెళ్ళిపోయింది. ఆయన పద్మను తన రాణిగా చేసుకుని ఎంతో అభిమానంగా చూసుకుంటున్నాడు. ఇలా ఉండగా పద్మ వచ్చి హాయిగా ఉంటున్న సంగతి ఒంటికంటి రాకాసికి ఎలాగో తెలిసింది. ఎవళ్ళైనా సుఖంగా ఉన్నారంటే వాళ్ళని నాశనం చేయటమే ఆ రాకాసి పని. ఒక రోజున రాజు ప్రియమైన తన పద్మకి అపురూపమైన వస్తువు తీసుకువద్దామనే ఉద్దేశంతో రాజ్యం దాటి వెళ్ళాడు. ఆ సమయంలో రాకాసి పద్మ వద్దకు పెద్ద మనిషిలాగా వచ్చి, కడుపు మండిపోతున్నది తల్లి, కాస్త కవళం పెట్టించండి అని బతిమాలింది. జాలిగుండగల పద్మ అలాగే అని చెప్పి భోజనం పెట్టించింది.
కూర్చున్నట్టే కూర్చుని రాకాసి పద్మ ఉపయోగించే మంచినీళ్ల పాత్రలో ఆమె చూడకుండా మందు కలిపేసింది. ఆ నీళ్లు తాగేసరికి పద్మకు హఠాత్తుగా జబ్బు చేసి భర్త తిరిగి వచ్చేలోగా నీరసించిపోయింది. మరునాడు రాకాసి ఒక మందులదాని రూపంలో వచ్చి పద్మను చూసి జాలిపడినట్టు నటించింది. తను ఇచ్చే మందు రాసుకుని ఏటిలో స్నానం చేసినట్లయితే మామూలు రూపం వచ్చేస్తుంది అని చెప్పింది. అమాయకురాలైన పద్మ ఆ ప్రకారమే మరునాడు ఏటికి వెళ్ళేసరికి దుర్మార్గురాలైన రాకాసి పద్మ బట్టలను తన చేత పుచ్చుకుని ఆమెను దిగి స్నానం చేయమన్నది. పద్మ స్నానం చేస్తూ ఉండగా రాకాసి పద్మ మెడకు ఒక పెద్ద రాతిబండను వేలాడదీసి ఆమెని ఏటి అడుక్కి దింపివేసింది. రాకాసి చర్యలన్నీ పద్మ వెంటున్న మేకపిల్ల గమనిస్తూనే ఉంది. రాకాసి చేతిలో పద్మ బట్టలు చిక్కుకుని పోయినాయి. పోతే పద్మ ఏటి అడుక్కి పోనే పోయింది. కనుక ఈ అదును చూసుకుని రాకాసి ఆ దుస్తులు తను వేసుకుని తన మంత్రశక్తి వల్ల సరిగ్గా పద్మలాగానే తయారయ్యి కోటలో ప్రవేశించి మామూలుగా రాణిలాగా మసులుతూ ఉంది. సాయంకాలానికి రాజు ఇంటికి వచ్చి తన భార్య ఎప్పటివలే సరదాగా ఉండడం చూసి సంతోషించాడు. చిన్నారి మేకపిల్ల మాత్రం రోజు ఉదయాన సాయంత్రము ఏటి ఒడ్డుకు పోయి బా బా అని విచారంగా అరుస్తూ ఉండేది. మేకపిల్ల అలా ఏటి ఒడ్డుకు వెళుతూ ఉండడం రాకాసి కనిపెట్టి తన గుట్టు బయటపడుతుందేమోనని భయపడింది. అందుకని ఎలా అయినా దీన్ని చంపివేస్తే పీడ వదులుతుందనుకుని వంటవాడిని పిలిచి మేకపిల్లని వండేయమని ఆజ్ఞాపించింది. ఆ మాట విని రాజు, ఈ మేకపిల్ల నీ ప్రియమైన తమ్ముడు కదా, తమ్ముడిని చంపమంటావేమిటి అని ఆశ్చర్యంతో అడిగాడు. అందుకు సరిగ్గా బదులు చెప్పలేక రాకాసి, తమ్ముడేమిటి గిమ్ముడేమిటి, నాకు అలా బుద్ధి పుట్టింది, అందుచేత వాడిని వండుకు తినివేయవలసిందే అన్నది. ఆ మాటలు వినగానే చిన్నారి మేకపిల్ల ఏటివడ్డుకు పరిగెత్తుకుపోయి, అక్కా పద్మ, నన్ను చంపెదరట, నన్ను వండెదరట, కత్తులు నూరిరి, కోలలు కాల్చిరి అంటూ చెప్పుకుని ఏడ్చింది. అప్పుడు ఏటి అడుగు నుంచి పద్మ జాలిగా తన చరిత్ర చెప్పింది. రాణి ఆజ్ఞ ప్రకారం మేకపిల్లను పట్టడానికి వచ్చిన నౌకరుకు ఏటి అడుగు నుంచి వచ్చిన ఆ మాటలన్నీ స్పష్టంగా వినపడేసరికి వాడు పోయి రాజుగారితో చెప్పాడు. రాజు స్వయంగా ఏటి ఒడ్డుకు వచ్చాడు. మేకపిల్ల మళ్ళీ ఏడ్చింది. ఏటి అడుగు నుంచి పద్మ మళ్ళీ జవాబు చెప్పింది. ఆ మాట తన పద్మదేనని కంఠస్వరాన్ని బట్టి వెంటనే రాజు గుర్తించాడు. తక్షణమే జాలరి వాళ్లను పిలిపించి పట్టువలలు వేసి ఏటిలో వెతకమన్నాడు. కొంతసేపటికి పద్మ ఆ వలలో చిక్కుకున్నది. తెలివి రాగానే పద్మ చిన్నారి మేకపిల్లను దగ్గరికి తీసుకుని కౌగిలించుకున్నది. ఆమె తాకిన వెంటనే నీటి మహిమ వల్ల మేకపిల్లకు తన చిన్న తమ్ముని రూపం వచ్చేసింది. రాజు ఇంటికి చేరుకుని నిజానిజాలు తెలుసుకున్నాడు. రాణి రూపంలో ఉన్న ఒంటికంటి రాకాసిని విరిచికట్టి ముక్కలు ముక్కలుగా కోయించి ఉప్పు పాతర వేయించాడు. అప్పటి నుంచి పద్మ తమ్ముడు హాయిగా ఉంటున్నారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.